ఉంటాడో దేవుణ్ణి బట్టి. పట్టించుకోనట్టే నన్ను పట్టించుకున్నావు కదయ్యా, నన్ను వదిలేసినట్టే నన్ను నీ చేతుల్లోనే దాచిపెట్టుకున్నావు కదయ్యా. నీ వాగ్దానాలను తప్పిపోయే దేవుడవు కావు. నీవు ఇశ్రాయేలు దేవుడవు, ఇశ్రాయేలు నా దేవుడవు, నా దేవుడవు, నా దేవుడు. నీవు తప్పిపోవు, నీ మాట తప్పిపోవు. నేనే నిన్ను అపార్థం చేసుకున్నాను, నేనే నిన్ను సణిగాను గుణిగా, నా బిడ్డను ఎందుకు నువ్వు కాపాడలేదు అని ఆక్షేపించాను, ఆరోపించాను. వాడిని కాపాడటమే కాకుండా, వాడిని ప్రాణాలతో బ్రతికించి ఉంచటమే కాకుండా ఏలికన చేశావా? అవును యాకోబు, వెళ్ళు, నేను నీతో కూడా వస్తా, పో, భయపడవాకు. పోతే యోసేపు ఉన్నాడు అక్కడ. కొడుకు ఎంత పెద్దోడని తండ్రి మర్చిపోడుగా, చూడగానే గుర్తుపెట్టి. ఆ సన్నివేశం ఒక్కసారి ఊహించండి. తండ్రి కొడుకులు ఎంత ఏడ్చుకుని ఉంటారు, ఎంత మహింపరిచి ఉంటారో దేవుణ్ణి. భక్తులను ఎడబాయడండి. దేవుణ్ణి ప్రేమించి ఆయన కొరకు ఆలోచించి ఆయన కార్యాభివృద్ధి విషయమే ఆసక్తి గల పిల్లల్ని ఆయన మర్చిపోడు, మర్చిపోడు, మర్చిపోడు. గుర్తుపెట్టుకో. దేవుని కొరకు నువ్వు వెచ్చించేవి ఏవి కూడా నిష్ఫలం కావు. దేవునికి మహిమ కలుగునుగాక. అలా ఇంకా చెప్తున్నా, నువ్వు కోల్పోయావా నీ వారిని, కోల్పోయిన నీ వారిని కూడా మళ్ళా నీ కళ్ళ ముందుకు రప్పించి నీకు చూపించబోతున్నాడు నా దేవుడు భవిష్యత్తులో. మనం కోల్పోయిన మన వారిని కూడా సజీవంగా మళ్ళా మన ముందు నిలిపి, ఆనాడు పోయినందుకు ఏడ్చావు, మొత్తుకున్నావు, సణిగావు, గొణిగావు, ఇదిగో చూడు నీ వారందరినీ నువ్వు కలిగే ఉంటావు, కోల్పోవని నేను చెప్పలేదా?
ఇదిగో నీ
ఇదిగో చూడు, ఉన్నారో లేదో చూడు, నేను చెప్పా కదా నా దగ్గర సజీవంగా ఉన్నారు, భద్రంగా ఉన్నారు, నువ్వు తప్పకుండా వాళ్ళని కలుసుకుంటావు నేను చెప్పాను కదా, చూడు.
కోల్పోవని నేను చెప్పలేదా? ఇదిగో చూడు, ఉన్నారా
ఇంకొక మాట కూడా చెప్తున్నాను, ఇక వారి నుంచి నీకు ఎడబాటు లేదు, ఇక నిత్యత్వం అంతా వాళ్ళు నువ్వు కలిసే ఉండొచ్చు పో అంటాడు.
కలిసే ఉండొచ్చు పో అంటాడు.
ఈరోజు తాత్కాలిక ఎడబాటును పొందిన మన వారిని తప్పకుండా మళ్ళా తిరిగి కలుసుకొని నిత్యత్వం అంతా వారితో మనం, మనతో వారు కలిసి ప్రభువుని సేవించే అద్భుతమైన అనుభవాలు భవిష్యత్తులో ఉన్నాయి.
ఈరోజు తాత్కాలిక ఎడబాటును తప్పకుండా మళ్ళీ తిరిగి నిత్యత్వం అంతా వారి అనుభవాలు భవిష్యత్తులో ఉన్నాయి.
ఐదో పాయింట్కి ఏం చెప్పాను? వారి సంతతి విషయంలో కూడా దేవుడు దృష్టి నిలుపుతాడు, శ్రద్ధ నిలుపుతాడు. ఎవరికి ఇవన్నీ? ప్రభువు కార్యాభివృద్ధి అని ఎప్పటికీ ఆసక్తులై ఉండి ప్రభువు నిమిత్తము ప్రయాసపడిన వారి ప్రయాస వ్యర్థం కాదు. అలాంటి వాళ్ళని దేవుడు పట్టించుకుంటాడు, ప్రత్యేకంగా దృష్టిని నిలుపుతాడు. వారికి సంబంధించినవే కాదు, వారి సంతతికి సంబంధించిన సంగతులు కూడా డీల్ చేస్తాడు ఆయన.
అమ్మో నేను వెళ్ళిపోయే పరిస్థితి వచ్చింది, నా బిడ్డల గతి ఏంటి? దేవుని చిత్తం నిజంగా నువ్వు తీయబడితే నీ పిల్లల సంగతి ఆయనే చూసుకుంటాడు. ఆయన చిత్తమైతే చావు పడకలో ఉన్న నిన్ను సజీవంగా లేపి మళ్ళీ నీ పిల్లలకి నిన్ను అప్పజెప్పగలడు నా దేవుడు. చావు పడకలో ఉన్న నిన్ను అవసరమైతే స్వస్థపరిచి తిరిగి బాగు చేసి ప్రభు చిత్తమైతే వారి బాధ్యతలు నెరవేర్చేటట్టు నీ పిల్లలకు నిన్ను అప్పగించగలడు.
బాధ్యతలు నెరవేర్చేటట్టు నీ పిల్లలకు అప్పగించగలడు.
లేదు సమయం ఆసన్నమై నిన్ను తీసుకుంటే నీ పిల్లల బాధ్యతలు మొత్తం తానే నెరవేర్చగలడు నా దేవుడు. ఇప్పుడు టోటల్గా నేను చెప్పింది మీకేమర్థమైంది? ప్రభువును ప్రేమించి ప్రభువుని గురించి ఆలోచించి ఏది చేసినా అన్నిట్లో ప్రభు కార్యాభివృద్ధి అందు మనసు నిలిపిన వారి విషయంలో దేవుడు ఎంత దృష్టి కలిగి ఉంటాడో, ఎంత శ్రద్ధ కలిగి ఉంటాడో. ఇప్పుడు నేను చెప్పిన ఐదు సంగతులే సుమి, యాభై సంగతులు వస్తాయి. మచ్చు తునకలాగో ఐదే చెప్పా, యాభై సంగతులు యాభైలు వస్తాయి. యాభై కాదు యాభైలు వస్తాయి. అన్ని విషయాలలో ఆయన కేర్ఫుల్గా ఉంటాడు మన విషయాల్లో. కాబట్టి సందేహం అక్కర్లేదు. ఇప్పుడు చెప్పండి అందరూ కలిసి, దేని మీద పెట్టాలి మైండ్? స్థిరులను కదలని వారునై ఉండి ప్రభు కార్యాభివృద్ధిని ఎప్పటికీ నీ మనస్సు కలిగి ఉండాలి. నువ్వు సేవకుడా, ఒక దైవజనుడా. ఇప్పుడు ఒక దైవజనుడు ఉన్నాడు, గొప్ప సేవ చేసి ప్రభు దగ్గరికి వెళ్ళిపోయాడు. వెళ్ళేటప్పుడు నా బిడ్డల పరిస్థితి ఏందని ఆలోచించడా? అప్పుడు దేవుడిచ్చే సమాధానం ఏంటో తెలుసా? నీ సంగతే కాదు, నీ పిల్లల సంగతి కూడా నేను ఆలోచించి వాళ్ళని ప్రొటెక్ట్ చేస్తాను. అవసరమైతే వాళ్ళకి సంబంధించిన వాళ్ళని వాళ్ళ కోసం నేను లేపుకుంటాను, నేను చూసుకుంటా, నేను నెరవేరుస్తా, నువ్వు వచ్చే. దైవజనుడా, నీ ప్రయాస కూడా వ్యర్థం కాదు. నేను జారిపోతే వీళ్ళ గతి ఏంటి? Don't worry. ఒకవేళ ప్రభు చిత్తమై మనల్ని దేవుడు తీసుకుంటే మన మంద విషయంలో కూడా ఆయన ఎలా న్యాయం చేయాలో ఆయన చూసుకుంటాడు. ఎందుకంటే వారు కూడా మన ఆత్మీయ పిల్లలు కాబట్టి. ఆ నీ పిల్లలను నేను ఆశీర్వదింతును. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆశీర్వదింతును. ఆమేన్, ఆమేన్.
అది అలా ప్రభు మన విషయమై సీరియస్గా తీసుకునే ఆశీర్వాదకరమైన బతుకు బతకాలి. ప్రభు కార్యాభివృద్ధి అంది ఎప్పటికీ యథార్థ హృదయంతో ఆసక్తి కలిగి ఉండాలి. నీ కళ్ళ ముందున్న పనులన్నిటిని కూడా దేవుని కొరకు చేయడానికి ఎప్పుడు శ్రద్ధ కలిగి ఉండాలి. ఇట్లా ఇందాక నేను చెప్పే ఎగ్జాంపుల్గా ఏదొచ్చినా, అది పెళ్ళైనా ఇంకొకటైనా ఇంకొకటి ఏదొచ్చినా అందులో దేవుని ఎట్ట మహింపరచుకోవాలో వెతుక్కుంటాను నేనని. అట్లా ఏ అవకాశం వచ్చినా, ఏ పండగ వచ్చినా, ఏ పబ్బం వచ్చినా, ఏ అవకాశం వచ్చినా దీనిలోంచి నాలుగు ఆత్మలు ఎలా రక్షించగలను, దీన్ని ఉపయోగించుకొని నలుగురికి సువార్త ఎలా చేయగలను, దీన్ని ఉపయోగించుకొని నాలుగు కుటుంబాలు ఎలా దేవుని కొరకు పట్టుకోగలుగుతాను, కాపాడగలుగుతాను, నరకం నుంచి రక్షించగలుగుతాను.
ఇదిగో దీన్ని ఉపయోగించుకొని నా యేసయ్యని ఎట్ట మహింపరచుకోగలుగుతాను? ప్రతి విషయంలో అట్లా వెతికే మైండ్ ఉండాలి. అలా దేవుణ్ణి ప్రేమించగలిగితే, అట్లా దేవుని ఆలోచనలోకి మనం ప్రయాణం చేయగలిగితే ఆయన ఎటు పెడతాడు మైండ్? దావీదుకి ఎప్పుడు దేవుని గురించిన ఆలోచన అనుకోండి. ఇప్పుడు మరి దేవుడి ఆలోచన ఎటుంటుంది? ఎటుంటుందండి? అంతే. వేటాడాడు దావీదుని సౌలు, చంపగలిగాడా? వల్ల అయిందా? రెండుసార్లు ఇంకా దావీ చేతికే సౌలుని అప్పచెప్పాడు. నీ వాళ్ళ వల్ల కాదు. నిన్ను జయించాలని వాళ్ళు ఆరాట పడతారు కానీ వారి చేత కాదు. నిన్ను మించాలని వాళ్ళు ఆరాట పడతారు కానీ వాళ్ళ వల్ల కాదు.
కానీ వాళ్ళ వల్ల కాదు.
నిన్ను క్రాస్ చేయాలని ఓ తిప్పలు పడతారు, నిన్ను తొక్కటానికి ట్రై చేస్తారు, వాళ్ళ వల్ల కాదు కాదు.
క్రాస్ చేయాలని ఓ తిప్పలు పడతారు, చేస్తారు వల్ల కాదు.
నేను నీకు తోడై ఉన్నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. నేను నీకు తోడై ఉన్నాను. దావీదుకు దేవుడు తోడై ఉన్నాడు. సౌళ్ళు ఎంతమంది ఏకమై ఈటలు విసిరినా ఆ ఈటలు దావీదు గుచ్చుకోవు, కానీ వాళ్ళు విసిరిన ఈటలు చివరికి వాళ్ళ పొట్ట కింద పడతాయి. ఇది సౌలు ఉదంతం. దావీదు మీద విసిరి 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 చివరికి ఈట నిలబెట్టి ఈటి మీద ఆయనే పడ్డాడు. నీ మీద ఈటలు విసిరే వాళ్ళందరూ ఈటల మీద వాళ్ళే ఒరిగేటట్టు వాళ్ళకి ఆ గతి పట్టిద్ది. You don't worry, నువ్వు వరీ కావద్దు, నువ్వు కృంగిపోవద్దు, బో ముందుకు ధైర్యంగా సాగిపోమంటాడు దేవుడు. ఆమేన్, హల్లెలూయా. రండి దేవుని పాదాలు పట్టుకొని కృతజ్ఞతలు చెప్దాం. ఈరోజు నీవు నాతో మాట్లాడావు, నీకు వందనాలు ప్రభా. నీ వాక్కుని క్లుప్త సందేశం నాకు అందించావు, నీకు స్తోత్రం అంటూ దేవుని పాదాలు పట్టుకుందాం రండి.
సందేశం నాకు అందించావు, దేవుని పాదాలు పట్టుకుందాం రండి.
దేవుని కృతజ్ఞతలు చెప్దాం. నీతో మాట్లాడాడని దేవుడు అనిపిస్తే నువ్వు దేవుని ముందు సాష్టాంగపడు, దేవునికి ప్రార్థన చేయి, thanks చెప్పు.
మాట్లాడాడని దేవుడు అనిపిస్తే నువ్వు దేవుని ముందు సాష్టాంగ ప్రార్థన చేయి, thanks చెప్పు.
నాతో మాట్లాడినందుకు నీకు వందనాలు తండ్రి అని చెప్పు.
నీకు వందనాలు తండ్రి అని చెప్పు, స్తుతించు, మహిమపరచు, కీర్తించు, సంతోషించు.
స్తుతించు, మహింపరచు, కీర్తించు, సన్నతించు. లైవ్లో జూమ్లో ఉన్న వాళ్ళు సైతం ప్రార్థనలో ఏకీభవించండి, ప్రార్థన చేయండి.
లైవ్లో జూమ్లో ఉన్న వాళ్ళు సైతం ప్రార్థనలో ఏకీభవించండి, ప్రార్థన చేయండి.
నా దేవుడు అన్యాయస్తుడు కాదు, నా దేవుడు నిజముగా సహాయకుడు.
నా దేవుడు అన్యాయస్తుడు కాదు, నా దేవుడు సహాయకుడు.
ఆయన మనల్ని పట్టించుకుంటాడు, మన మీద శ్రద్ధ నిలుపుతాడు, దృష్టి నిలుపుతాడు.
ఆయన మనల్ని పట్టించుకుంటాడు, మన మీద శ్రద్ధ నిలుపుతాడు, దృష్టి నిలుపుతాడు.
నువ్వు ఎక్కడున్నప్పటికీ దేవుని కార్యాల కోసం ఆసక్తి కలిగి ఉన్నావు.
నువ్వు ఎక్కడున్నప్పటికీ దేవుని కార్యాల కోసం ఆసక్తి కలిగి ఉన్నా.
చూడండి,
చూడండి,
లైవ్లో ఉన్నవాళ్ళు పాపం ఏ ఏ పరిస్థితుల్లో ఉన్నా కూడా దేవుని సమయం కోసం, దేవుని సన్నిధి కోసం
లైవ్లో ఉన్నవాళ్ళు పాపం ఏ పరిస్థితుల్లో ఉన్నా కూడా దేవుని సమయం కోసం, దేవుని సన్నిధి కోసం
డ్రైవ్ చేసుకుంటూ ఉపాధి చేసుకుంటున్న తమ్ముడు పాపం ఆ స్థితిలో ఉండి కూడా వాక్యం వస్తుందంటే అన్ని పక్కన పెట్టుకొని పాపం కూర్చొని ప్రార్థనలో దేవా అని కాచుకుంటాడు.
డ్రైవ్ చేసుకుంటూ ఉపాధి చేసుకుంటున్న తమ్ముడు పాపం ఆ స్థితిలో ఉండి కూడా వాక్యం వస్తుందంటే అన్ని పక్కన పెట్టుకొని పాపం కూర్చొని ప్రార్థనలో దేవా
ఇంత ఆసక్తి కనపరిచే వాళ్ళని దేవుడు వదిలిపెడతాడా?
ఇంత ఆసక్తి కనపరిచే వాళ్ళని దేవుడు వదిలిపెడతాడు.
రండి ప్రార్థన చేద్దాం.
రండి ప్రార్థన చేద్దాం.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
ఎవ్వరికి వేరే ఆలోచనలు చేయొద్దు, అక్కడిక్కడ తిరగొద్దు, ఎక్కడోళ్ళు అక్కడ మోకాళ్ళ మీదకి వచ్చి దేవా ఈరోజు మా మధ్య సంచరించినందుకు నీకు వందనాలు, మా హృదయాలను తట్టినందుకు స్తోత్రాలు, బలపరిచినందుకు స్తోత్రాలు, కృతజ్ఞతలు తండ్రి.
వేరే ఆలోచనలు చేయొద్దు, ఇక్కడ తిరగొద్దు, ఎక్కడో అక్కడ మోకాళ్ళ మీదకి వచ్చి దేవా ఈరోజు మా మధ్య సంచరించినందుకు నీకు వందనాలు, హృదయాలను తట్టినందుకు స్తోత్రాలు, బలపరిచినందుకు స్తోత్రాలు, కృతజ్ఞతలు తండ్రి, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు అంటే అందరం ప్రార్థన చేస్తాం.
స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు అంటే అందరం కలిసి ప్రార్థన చేసుకుందాం. అలాంటి ఆసక్తి ఉండాలి ప్రియులారా, అలాంటి ఆసక్తి ఉండాలి.
అలాంటి ఆసక్తి ఉండాలి ప్రియులారా.
ప్రభు కార్యాల కోసం మనసు ఉండాలి.
కార్యాల కోసం మనసు ఎలా దేవుని చిత్తం ఎలా చేయాలి, రోషం ఎలా కలిగి ఉండాలి,
దేవుణ్ణి ఎలా మయంపరచుకోవాలి, దేవుని చిత్తం ఎలా చేయాలి, దేవుని కొరకు రోషం ఎలా కలిగి ఉండాలి, దేవుని కొరకు పరాక్రమ కార్యాలు ఎలా సాధించాలి.
దేవుని కొరకు పరాక్రమ కార్యాలు ఎలా సాధించాలి.
ఇప్పుడు రెండు మూడు ప్రాంతాలు నేను క్రీస్తు కొరకు పరిచయం చేస్తున్నాను.
రెండు మూడు ప్రాంతాలు నేను క్రీస్తు కొరకు పరిచయం చేస్తాను.
ఇంకా మరికొన్ని ప్రాంతాలకు కొంతమందిని తయారు చేయాలి, మరి కొంతమందిని యోధుల్ని తయారు చేసి క్రీస్తు కొరకు పంపాలి, మరికొన్ని ప్రాంతాలు క్రీస్తు కొరకు సంపాదించాలి.
ఇంకా మరికొన్ని ప్రాంతాలకు కొంతమందిని తయారు చేయాలి, కొంతమందిని యోధుల్ని తయారు చేసి క్రీస్తు కొరకు మరికొన్ని ప్రాంతాలు క్రీస్తు కొరకు సంపాదించాలి.
దేవా దేవా, నాలో చల్లారిపోనియొద్దు ఆసక్తిని, నాలో చల్లారిపోనియొద్దు ఆసక్తిని.
దేవా, నాలో చల్లారిపోనియొద్దు, చల్లారిపోనియొద్దు ఆసక్తిని
నాయనా నాయనా ఈరోజు నాతో సూటిగా మాట్లాడుతున్నా.
ఈరోజు నాతో సూటిగా మాట, పిల్లల గురించి కూడా నువ్వు ఆలోచించొద్దని చెప్పావు.
నీ పిల్లల గురించి కూడా నువ్వు ఆలోచించొద్దని చెప్పావు. నేను చూసుకుంటాను వారి ఫ్యూచర్, నేను ఆలోచిస్తున్నాను, నేను చింత కలిగి ఉన్నాను, నేను వారికి నేను ఏర్పాటు చేసిన వారు పొందుకుంటారు.
నేను చూసుకుంటాను వారి ఫ్యూచర్, నేను ఆలోచిస్తున్నాను, నేను చింత కలిగి నేను వారికి ఏర్పాటు చేసిన వారు పొందుకుంటారు.
నువ్వు నీవు నీవు వారి కావద్దని ఈరోజు నాతో మాతో మాట్లాడావు.
వారి కావద్దని
నీకు వందనాలు, వందనాలు. నా ఆత్మీయ బిడ్డల విషయంలో మాట్లాడా, నేను రక్షణలో నడిపించిన బిడ్డల విషయంలో మాట్లాడా, నీకు పుట్టిన వారిని నేను ఆశీర్వదింతునని కన్న బిడ్డల గురించి మాట్లాడా, నీ పిల్లలను నేను ఆశీర్వదింతునని ఆత్మీయ సంతానాన్ని గురించి మాట్లాడావు.
వందనాలు, వందనాలు. నా ఆత్మీయ బిడ్డల విషయం, బిడ్డల విషయంలో మాట పుట్టిన వారిని నేను ఆశీర్వదించునని కన్న బిడ్డల గురించి మాట, పిల్లలను నేను ఆశీర్వదించునని ఆత్మీయ సంతానాన్ని గురించి మాట్లాడాను.
స్తోత్రము ప్రభువా, స్తోత్రము.
స్తోత్రము ప్రభువా, స్తోత్రం.
నేను చేసింది కొంచెము, మేము చేసింది కొంచెం, ఇంకా చేయాల్సింది చాలా ఉంది.
చేయాల్సింది చేయాలి ప్రభువా, మమ్మల్ని బలపరచండి, ప్రోత్సహించండి తండ్రి.
చేయాలి ప్రభువా, మమ్మల్ని బలపరచండి, ప్రోత్సహించండి తండ్రి. నీకు స్తోత్రము, స్తోత్రము, స్తోత్రం.
నీకు స్తోత్రము, స్తోత్రము, స్తోత్రం.
నన్ను ధైర్యపరిచినందుకు నీకు వందనాలు.
ధైర్యపరిచినందుకు నీకు వందనాలు.
నా దృష్టి నీ మీద నిలిపి ఉన్నాను.
నీ మీద నిలిపి
హాని చేయుటకు ఎవడు నీ మీదికి రాడో.
నీ మీదికి రాడు, నీకు వెనక
నీకు వెనక గుంటలు తీయడానికి ట్రై చేసిన వాడు ఆ గుంటలో వాడే పడేటట్టు నేను చేస్తాను.
వాడే పడేటట్టు నేను చేస్తాను, తోడై ఉన్నాను.
నేను నీకు తోడై ఉన్నాను. హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
నిన్ను ఎలా ఆశీర్వదించాలో, నీ సంతతిని ఎలా తల ఎత్తాలో నాకు తెలుసు అని సెలవిస్తున్న దేవా, నీ ఆహార విషయమై, నీ భద్రత విషయమై,
ఎలా ఎలా తల ఎత్తాలో నాకు తెలుసు అని ఆహార విషయమై, నీ భద్రత విషయమై,
నేను అనుకున్నవి నీవు పొందేటట్లు చేసే విషయమై నేను దృష్టి కలిగి ఉన్నాను అని ఒక్కొక్క మాట చేత నన్ను మళ్ళా పురికొల్పినందుకు, నీ కార్యాల విషయంలో మళ్ళా నాలో ఆసక్తి రేకెత్తించినందుకు నీకు వందనాలు, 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 స్తోత్రాలు ప్రభువా.
నేను అనుకున్నవి నీవు పొందేటట్లు చేసే విషయమై నేను దృష్టి కలిగి ఉన్నాను. మళ్ళా రేకెత్తించినందుకు నీకు వందనాలు, వందనాలు, స్తోత్రాలు.
నాలో ఎప్పటికీ నీ ఆసక్తి స్థిరముగా కదలక నిలిచి ఉండునట్లు సహాయము చేయి తండ్రి.
నాకు ఎప్పటికీ స్థిరముగా కదలక నిలిచి ఉండునట్లు సహాయం వచ్చి ఎప్పుడు నా మనసు, శరీరం, ప్రాణం, ఆత్మ నీ కొరకు, నీ కార్యాల కొరకు, నీ పని కొరకు ప్రయాసపడినట్లు నన్ను ప్రోత్సహించు.
ఎప్పుడు నా మనసు, ఎప్పుడు నా శరీరము, ప్రాణం, ఆత్మ నీ కొరకు, నీ కార్యాల కొరకు, నీ పని కొరకు ప్రయాసపడినట్లు నన్ను ప్రోత్సహించు ప్రభువా. వ్యర్థమైపోయే ప్రయాసలు కాదు, అర్థవంతమైన ప్రయాస.
కాదు, అర్థవంతమైన
ఓ నా ప్రభా, ఎక్కడ స్థిరము లేని ప్రయాసలు కాదు, శాశ్వత ఫలాన్ని ఇచ్చేదాని కొరకైన ప్రయాస.
లేని ప్రయాస
మేము పను మేము ఆ ప్రయాస పడటానికి సహాయం వచ్చేది.
ఇచ్చేదాని కొరకైన ప్రయాస, ఆ ప్రయాసపడటానికి సహాయం.
నీకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నా.
వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తూ ప్రార్థన కైకొను దేవా.
ఆ ప్రార్థన గైకొను దేవా. ఎంతమంది ఇక్కడ మోకాళ్ళుని ప్రార్థన చేస్తున్నారో, లైవ్లో ఎంతమంది వారి పరిస్థితుల కోసం అడుగుతున్నారో దేవా, వారి కన్నీరు తుడు, వారిని ఆదరించు, వారిని బాగు చేయి, స్వస్థపరచు, వారి విషయమై నీ కార్యములు నెరవేర్చు, నీ వాగ్దానములు నెరవేర్చు.
చేస్తున్నారు లైఫ్ వారి పరిస్థితుల కోసం అడుగుతున్నారు దేవా, చూడు, ఆదరించు, బాగు చేయి, స్వస్థపరచు, నీ కార్యములు నెరవేర్చు, వాగ్దానములు నెరవేర్చు, వాగ్దానములు నెరవేర్చు.
మళ్ళొక్కసారి నీ బిడ్డలు ప్రమాద పంచుల్లో ఉన్న బిడ్డలు ఉన్నారు, వారికి విడుదల విడుదల ప్రకటిస్తున్నాము.
మళ్ళొకసారి నీ బిడ్డలో బిడ్డలు ఉన్నారు, విడుదల విడుదల ప్రకటిస్తున్నాం.
ఇంకా వరదలను బంధిస్తున్నామే యేసునామములో ప్రభువా.
వరదలను బంధిస్తున్నామే ఇస్తున్నాము.
ఆపివేసి ప్రజల్ని కాపాడండి, జనబాహుళ్యాన్ని కాపాడండి, ప్రజలకు ప్రొటెక్షన్ ఇవ్వండి ప్రభా, ఫీడింగ్ ఇవ్వండి, పోషణ ఇవ్వండి, వారిని ఆదుకోండి ప్రభా, కృప చూపండి.
బాహుళ్యాన్ని కాపాడండి, పోషణ ఇవ్వండి,
కృతజ్ఞతలు చెల్లిస్తూ బిడ్డలందరినీ పేరు పేరున నీ హస్తాలకు అప్పగిస్తూ ఈ మాటలు దుష్టుడు ఎత్తుకొని పోకుండా బిడ్డల హృదయాల్లో స్థిరపరిచి ఎప్పుడు నీ కార్యాభివృద్ధి ఎందు ఆసక్తి కలిగి ఉండటానికి సహాయం వచ్చాయి.
పేరు పేరున నీ హస్తం ఈ మాట పోకుండా బిడ్డల హృదయాల్లో ఆసక్తి కలిగి ఉండడానికి సహాయం
యేసునామములో ప్రార్థించి పొంది ఉన్నాం తండ్రి,
ప్రార్థించి పొంది ఉన్నాం తండ్రి.
ఆమేన్. ఆమేన్. పైకి లేచి నిలబడదాం అందరం. దావీదన్న చివరి ప్రార్థన చేసి ముగిస్తాడు. అందరి తలలోంచి కళ్ళు మూసి ఏకీభవించండి. స్తోత్రం, హల్లెలూయా.
సర్వోన్నతుడైన తండ్రి, నీ కొందనాలు, స్తోత్రాలు, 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 స్తోత్రాలు నాయనా.
ఓ దేవా వందనాలు, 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 వందనాలయ్యా.
ఈ దినాన మీ దాసు నిలబెట్టి మీరు మాట్లాడిన మాటల కొరకై కృతజ్ఞతలు చెల్లిస్తున్నా. నాతో మీరు మాట్లాడిన మాటల కొరకై స్తోత్రాలు ప్రభు.
ఓ దేవా స్తోత్రము, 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 స్తోత్రం.
మా హృదయాలను తట్టినందుకై స్తోత్రాలు తండ్రి. మెట్టగా ఉన్న స్థలాలు సరళము చేసేదను, నీకంటే ముందుగా నా దూతను పంపిస్తున్నానని మీరు మాట్లాడిన విధానం కొరకు స్తోత్రాలు నాయన. మోజెస్తో మీరు సెలవిచ్చినట్లు నీ సన్నిధి నాకు తోడుగా రానిమ్మని ప్రార్థించినప్పుడు నా మంచితనమంతా నీకు చూపించదునని ప్రభువా. నువ్వెంత మంచి దేవుడవో నా ప్రభువా. నీ యొక్క కార్యాల పట్ల ఆసక్తి కలిగిన వారిని, ఆసక్తి కలిగిన వారి అందరినీ బలపరిచే దేవుడో ప్రభువా, నీ కొందనాలు. ప్రభు కార్యాభివృద్ధిని ఎప్పటికీ కూడా ఆసక్తులై ఉండండి, సమస్యలకు నీరసించకని మరొక మారు ధైర్యపరిచినందుకు వందనాలు. అస్థిరులుగా ఉండకుండా స్థిరముగా కదలని వారిగా ముందుకు సాగండని, ఇదిగో నీ కొరకు సాగిపోయే వారి పోషణ, భద్రత, వారిని ఘనపరచుటకు నాయన ఇదిగో నీవు ప్రణాళికలు, ఉద్దేశాలు కలిగి మార్గాలు సరళపరుస్తున్నావు అని మాట్లాడినందుకు కృతజ్ఞతలు నాయన. శత్రు యొక్క యుక్తి నా ప్రభు కుయుక్తి అన్నిటిని కూడా లయపరిచి నా ప్రభు ఇదిగో ఎల్లప్పుడూ మమ్మల్ని కాపాడిన విధానం కొరకు స్తోత్రాలు. అనేక సందర్భాల్లో నీవు నన్ను మా అందరినీ కాపాడావు నాయన. అందును బట్టి మీ కృతజ్ఞతాస్తుతులు ప్రభువ. నీకు పుట్టిన వారిని నేను ఆశీర్వదించదనని, సంఘ బిడ్డలను, కన్న బిడ్డలను ప్రభువా ఇదిగో నీ యొక్క దీవెన కొరకై సిద్ధపరిచిన విధానం కొరకు స్తోత్రాలు నాయన. వారి భవిష్యత్తును కూడా నా స్వాధీనంలోనే ఉందని మీరు మాట్లాడేందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఎవరు ఏ మాట ద్వారా ఆదరించబడ్డారో, ధైర్యం తెచ్చుకున్నారో ఆ మాటలు మరొక ప్రభువ వాక్యానుసారంగా జీవించి ఫలించి వర్ధిల్లే కృప దయచేయమని. ఇప్పటి వరకు నాయన ఏ విషయం నేను వెనకడుగు వేసి ఉంటే మరలా తిరిగి నూతన జీవంతో ప్రభావంతో ముందుకు సాగి ఎంతకంటే నాయన ఇప్పటి వరకంటే మరి ఎక్కువ ఘనమైన నీ పనిని సాగించుటకు కావలసిన కృపను ప్రతి ఒక్కరికి కూడా దయచేయి నాయన.
ఏ పని చేసినా నీ యొక్క మహిమ కొరకు, నీ చిత్తము చేయుటకు, అయా నీ యొక్క లాభప్రాప్తికి వెలిది కలగకుండా మంచి గుణవతైన స్త్రీ వల్లే అయా ఇదిగో పరలోకముందన నీకు మేము ఇష్టలో బిడ్డలుగా జీవించుటకు నీ కృప దయచేయమని వాక్యం ఇతని మీద ఆసన వాడు ఇంకా బలపరిచి మంచి ఆరోగ్యమును ఇంకా రెట్టింపు అభిషేకమును మీరు ఇచ్చి బలపరిచి దీవించండి నాయన. మీకు కృతజ్ఞతలు. ఈ ప్రార్థన లేకీభవించిన ప్రతి ఒక్కరిని పేరు పేరున మీరు దీవించండి. తీసుకుని వచ్చిన నూనె కూడా మీ రక్తముగా మార్చండి. రాసుకున్నప్పుడు స్వస్థత మీరు కలుగు చేయండి. నిలిచిన వారిలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న వారు జూమ్లో లైవ్లో ఎవరు వ్యాధిగ్రస్తులుగా ఉన్న యేసు క్రీస్తు నామములో స్వస్థత వారికి కలుగునుగాక ప్రభువా. ఇంకా రక్షణ లేని వారికి కూడా రక్షణ భాగ్యమును మీరు దయచి వరద బాధితులను కూడా అందరినీ కాపాడు. తండ్రి సన్నిధి మినిస్ట్రీ పరిచయం అంతటిను దీవించు. మినిస్ట్రీలో ఉన్న ప్రతి సేవకుని మీరు దీవించండి. మినిస్ట్రీ వ్యవస్థాపకులు మీరు ఆశీర్వదించండి. మీ దాసుని కుటుంబాన్ని మీ కృపలో భద్రపరిచి కాపాడి వర్ధిల్ల చేయండి. నీకే సమస్త మహిమ ఘనత ప్రభావంలో చెల్లిస్తూ ఈ సమయంలో ఎవరైతే కన్నీరుతో ప్రార్థించారో వారి మనవులు కూడా లక్ష్యపెట్టి ప్రత్యుత్తరమును దయచి వారి యొక్క ప్రయాణాల్లో కూడా ఎల్లప్పుడూ నీ కాపుదల దయచి మీకు స్తోత్రాలు, వందనాలు, కృతజ్ఞతార్పణలు చెల్లిస్తూ యేసు క్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడు యేసు క్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సహాయము సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం సకల పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘమంతటికి, తండ్రి సన్నిధి పరిచర్య అంతటికు తోడై ఉండి ఆశీర్వదించునుగాక.
దేవుని ప్రేమ, కుమారుడు యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సహాయము సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం సకల పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘమంతటికి, తండ్రి పరిచర్య అంతటికి తోడై ఉండి ఆశీర్వదించునుగాక.
ఆమేన్.
అబ్రహాము దేవుడవు, ఇస్సాకు దేవుడవు, యాకోబు దేవుడవు, మాకు చాలిన దేవుడవు. యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా
నా యేసయ్యా,
యేసయ్యా
నా యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా. బిగ్గరగా చప్పట్లు కొడుతూ
అబ్రహాము విశ్వాసముతో స్వదేశమును విడిచిపెట్టాడు. నీవు విశ్వాసముతో నీ ఇల్లు విడిచిపెట్టి వచ్చావు ఇక్కడికి. పునాదులు కలిగిన పట్టణం ఉంది మన కోసం, ఆశీర్వాదకరమైన ప్రాంతం ఉంది నీ కోసం.
అబ్రహాము విశ్వాసముతో స్వదేశం విడచెను, పునాదులు గల పట్టణముకై వేచి జీవించెను. అబ్రహాముకు చాలిన దేవుడ నీవేనయ్యా. అబ్రహాము దేవుడా, ఇస్సాకు దేవుడా, యాకోబు దేవుడా, నాకు చాలిన దేవుడా యేసయ్యా, నా యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా.
స్తోత్రం, హల్లెలూయా, స్తోత్రం.
ఆమేన్.
స్తోత్రం, హల్లెలూయా.
ఇస్సాకు విధేయుడై బలియాగమాయెను, వాగ్దానాన్ని బట్టి మృతుడై లేచెను. ఇస్సాకు విధేయుడై బలియాగమాయెను, వాగ్దానాన్ని బట్టి మృతుడై లేచెను. ఇస్సాకుకు చాలిన దేవుడ నీవేనయ్యా, ఇస్సాకుకు చాలిన దేవుడ నీవేనయ్యా. యేసయ్యా, నా యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా. ఆమేన్. ఆమేన్.
హల్లెలూయా. సర్వశక్తి గల దేవా,
యాకోబు మోసగాడై తండ్రి ఇంటిని విడిచెను, యాకోబు ఇశ్రాయేలై తండ్రి ఇంటికి చేరెను. యాకోబు మోసగాడై తండ్రి ఇంటిని విడిచెను, యాకోబు ఇశ్రాయేలై తండ్రి ఇంటికి చేరెను. యాకోబుకు చాలిన దేవుడు నీవేనయ్యా, యాకోబుకు చాలిన దేవుడు నీవేనయ్యా.
అబ్రహాము దేవుడా,
అబ్రహాము దేవుడా, ఇస్సాకు దేవుడా, యాకోబు దేవుడా, నాకు చాలిన దేవుడా. యేసయ్యా నా యేసయ్యా, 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 యేసయ్యా.
ఆమేన్. అబ్రహాము విశ్వాసముతో
స్వదేశం విడిచెను, పునాదులు గల పట్టణముకై వేచి జీవించెను. అబ్రహాము విశ్వాసముతో స్వదేశము విడిచెను, పునాదులు గల పట్టణముకై వేచి జీవించెను. అబ్రహాముకు చాలిన దేవుడు నీవేనయ్యా, అబ్రహాముకు చాలిన దేవుడు నీవేనయ్యా.
అయ్యా అబ్రహాము దేవుడా,
యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా నా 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 యేసయ్యా, యేసయ్యా యేసయ్యా, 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 యేసయ్యా,
యాకోబు దేవుడా, ఇదిగో నీ బిడ్డలు, ఇదిగో నీ సన్నిధిలో నీ బిడ్డలు యేసయ్యా నిన్ను ఆరాధిస్తుండగా, యేసయ్యా నిన్ను ఆరాధిస్తుండగా, యేసయ్యా నిన్ను మహిమపరుస్తుండగా నీ బిడ్డలని తాకి స్వస్థపరచు. నీ బిడ్డల మీదికి నీ అభిషేకము రానివ్వు. నీ బిడ్డలను నీ ఆత్మ చేత నింపు. నీ బిడ్డలను నీ ఆత్మ చేత నింపు. నీ అభిషేకం వారి మీదికి రానివ్వు.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
నీ గాయపడిన హస్తముతో ముట్టు.
దేవా,
నీ బిడ్డలను బ్రతికించు.
ఆమేన్, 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 ఆమేన్,
నీ బిడ్డలను బ్రతికించు. నీ బిడ్డలను బలపరచు. నీ బిడ్డలను ఆదరించు. నీ బిడ్డలను స్వస్థపరచు. నీ బిడ్డలను వెలిగించు.
కందరబర శిరఖమార తిరబ రిబరత్ కుందరబ శిఖరబ అరవర్ సిందరబ కందర.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా. రకుందరబ శిరలగందర రిబర్ తూరబ శిదరబ బల శరబ రుబర సిందరబ లగశబ.
యేసయ్యా,
హల్లెలూయా, హల్లెలూయా. శకుంతల
నీకే ఆరాధన.
ఆరాధన.
నీ బిడ్డల కన్నీళ్లు తుడు, నీ బిడ్డల కన్నీళ్లు తుడు.
దేవా, దేవా, తుడు దేవా, దేవా.
గుండె చెదిరిన నీ బిడ్డలను ఆదరించి ధైర్యపరచు.
కూదర షలురల బాష అకూద బాష స్వస్థపరచువాడా, విడిపించు, విడిపించు దేవా, విడిపించు దేవా, విడిపించు ఎలోహీం.
నీ బిడ్డలను స్వస్థపరచు. నీ బిడ్డలను స్వస్థపరచు. సాతాను బంధకాల్లోంచి విడిపించు. దుర్వ్యసనాల్లోంచి విడిపించు. తప్పుడు జీవితంలోంచి విడిపించు. పాపము నుండి విడిపించు. పాపము నుండి విడిపించు. శాపము నుండి విడిపించు.
విడిపించు, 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 విడిపించు.
నీ రక్తము, నీ రక్తము, నీ రక్తము నీ బిడ్డల మీద ప్రోక్షించి నీ బిడ్డల్ని నీవే సంధించి ఆశ్చర్యమైన సాక్ష్యములు, ఆశ్చర్యకరమైన సాక్ష్యములు నీ బిడ్డల జీవితాల్లో లేవనెత్తమని
హల్లెలూయా, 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 హల్లెలూయా. దేవా, ఆమేన్. లేవనెత్తండి దేవా, లేవ
యేసు నామములోనే ప్రార్థించి పొందుకున్నాము తండ్రి.
దేవా.
ఆమేన్.
ఆమేన్.